Good evening everyone. చాలా మంది చాలా వీడియోస్ పెడుతున్నారు, ట్యాంపరింగ్ చేసినారని, లేకుంటే వివిధ ఇవి ఇంకా జరిగినాయని చెప్పేసి, ఎక్కడో ఓట్ల శాతము పోలింగ్ శాతం పెరిగిందని, ఇలా మల్టిపుల్ రీజన్స్ అందరూ కూడా చెప్తున్నారు. సో డెఫినెట్గా ఎందుకంటే దీని మీద ప్రత్యేకంగా వచ్చే డౌట్స్ ఎందుకు వస్తాయంటే, ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది, 15 సీట్ల కంటే ఎక్కువ రావు, జగన్ రెడ్డి ఎంబ్రాస్ అవుతాడని చెప్పేసి. ప్యారలల్గా అశ్విని దత్ అదే విషయాన్ని 160 అని చెప్పడం జరిగింది. కేకే సర్వే అనే సర్వే రిపోర్టు 161 అని చెప్పడం జరిగింది. అచ్చెన్నాయుడు 160 అని చెప్పడం జరిగింది. ఆల్ these scenarios బాగా కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఎంతోమంది సెఫాలజిస్టులు, not only ఆరా మస్తాన్, చాలా మంది చేసిన సెఫాలజిస్టులు ప్రజలు ఎక్కడే గాని బయటపడలేరు. మరి వీళ్ళకి ఏ సర్వే రిపోర్ట్స్లలో ఆ విధంగా బయటపడిందో ఎవరికి తెలియదు అనమాట. సో మరి ఎక్కడ వాళ్లకు ఆ విధంగా బయటపడి 160 వస్తుందని నెంబర్ చెప్పడము, పవన్ కళ్యాణ్ 21కి 21 హిట్ చేయడం, the majorities if you look into the majorities చూస్తే అసలు వాళ్ళు కూడా అన్ని ఎక్స్పెక్ట్ చేసింటారో లేదో ఆ విధంగా మెజారిటీస్ రావడం జరిగింది. If you look into the చాలా చోట్ల వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఆ విధంగా వస్తుందని. అండ్ ఒకవేళ ప్రజల్లో అంత వ్యతిరేకత ఉన్నా, ఆ విధమైన భావజాలంతో ఉంటా కానీ అది మిగతా సెఫాలజిస్టులు చేసినప్పుడు కానీ దీనిలోనూ బయటపడేవాళ్ళు. సో ఎలక్షన్ల తర్వాత కూడా ఏ పార్టీకి వాళ్ళు మాకు పడిందంటే మాకు పడింది, మాకు పడిందంటే మాకు పడింది అనే ఊహలతోనే ఉన్నారు కానీ వ్యతిరేకమైన ఓటు అని చెప్పేసి ఈ విధమైన, ఎందుకంటే there are 70 to 80 constituencies which is strong hold for YCP. అలాంటి దానిలో కూడా మెజారిటీస్ తగ్గే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో కొంతమంది సుప్రీంకోర్టు డెసిషన్ ప్రకారము ఈవీఎంస్ చెక్ చేయొచ్చు కదా అనే దాని మీద కూడా, సరే ఈవీఎం టెస్ట్ చేస్తాము, ఒక ఈవీఎంని చెక్ చేయడానికి 5% ఆఫ్ ఈవీఎంస్ చెక్ చేయొచ్చు అని ఉంది. ఒక ఈవీఎం టెస్ట్ చేయాలంటే 47,000 కట్టి కలెక్టర్కి ఇవ్వాలి, కలెక్టర్ చేయాలి. కానీ ఆ ఈవీఎంలు చెక్ చేసేవారికి వచ్చేవాడు ఎవరు? కంపెనీ రిప్రజెంటేటివే కదా. మరి కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చి అది సరిగ్గా లేదని ఎలా చెప్పగలుగుతాడు? బాగుందనే చెప్తాడు. అండ్ టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు, అది మనము టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు, అది అది అతను చెప్పినది కరెక్టా తప్ప అని ఇది చేసేది. ఇప్పుడు ఒక బండి ఉంది, మెకానిక్ పంపిస్తాము, అతను వచ్చి ఇది చెప్తాడు. సో అది కరెక్టో తప్ప ఇంకో మెకానిక్ చూపిస్తే వాడు చెప్తాడు. వేరాజ్ ఈవీఎంస్కి సంబంధించి టెక్నికల్గా వాళ్ళ మనిషే వచ్చి చెప్తాడు కాబట్టి లేదు అంత బాగుంది అంటాడు, మనం ఏం చేసేకైతుంది? సో సెలెక్టెడ్ ప్లేసెస్గా ట్యాంపరింగ్ కానీ లేకుంటే మ్యానిపులేషన్స్ జరిగిందనేది ప్రతి ఒక్కరూ కూడా బిలీవ్ చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఆయన చెప్తున్నాడు నేను ఇంత మంచి చేశాను. ఇది ఒకవేళ కన్నా ఆ మంచే ఆ విధంగా చెడు అయింది, లేకుంటే ఇంకో విధంగా వెళ్ళారు అంటే చంద్రబాబు చెప్పిన స్కీమ్స్ ఇంకోటి వల్ల వెళ్ళారు అంటే it's big again పెద్దది. ఇప్పుడు అసలు ముక్కు మోహం తెలియని వాళ్ళు, కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చి ఆడ ఇది చేయడం అంటే ఇంకేముంటుంది? There is no reason కదా. క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఉండడము, క్యాండిడేట్ల కోసం మంచి క్యాండిడేట్లు చెడు క్యాండిడేట్లు అని చూడడం కూడా అనవసరం కదా. ఎవడైనా గెలిచిపోతారు అనుకుంటే దానికి ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు చాలా మంది అంటారు ధర్మవరంలో ఇదే, డెఫినెట్గా చాలా మంది నాకు సపోర్ట్గా కూడా నిలవడం, నాకు కూడా చాలా అనుమానాలు డౌట్స్ కూడా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే నిరంతరము నేను పబ్లిక్లో ఉంటా, నేను ఉంటాను, మా వైఫ్ తిరుగుతూ ఉంటుంది, నేను ఎక్కడైనా ఎవరికి కష్టం వచ్చినా ఆమె సహాయం చేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, ఒక్కో ఇంట్లో 10-15 నిమిషాలు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. మా బ్రదర్ వెళ్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ ఆల్ 5 ఇయర్స్గా మీ ముగ్గురము ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉంటాం, ఏదో ఇంటికి వెళ్తూ ఉంటాం, గడపటాము, ఇది చేస్తూ ఉంటాం. అలా ఇది చేసినాక కూడా ఇది కాలేదు అంటే సో there is something, ఎక్కడో ఒక మనకు తెలియని ఒక మిస్ అవుతున్నారు. ఒకవేళ అది మ్యానిపులేషనే కాదు అనుకుంటే నా గెస్ అయితే ఖచ్చితంగా 20-30 వేల ఓట్లు ఖచ్చితంగా జరిగిన కార్యక్రమమే జరిగింది ప్రతి చోట కూడా. That's make sure of that. And అదేవిధంగా కొంతమంది 90,000 ఇది ఆ మధ్యలో జరిగినది, ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా కన్సిడర్ చేసి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో జరిగిందని. ఇంకా లేదు జగన్మోహన్ రెడ్డిని లేకుంటే అభ్యర్థుల్ని కూడా ప్రజలే తిరస్కరించినారు అనుకుంటే దానికి ఇంకెవరు చేసేయట్లేదు. ఎందుకంటే చంద్రబాబు మంచి మద్యం ఇస్తానన్నాడు, ఆ మద్యం మీకు క్వాలిటీ మద్యం ఇస్తానన్నాడు, మంచి ధరకి ఇస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి మంచి విద్య అందిస్తానన్నాడు, మంచి వైద్యం అందిస్తానన్నాడు. సో ఇక్కడ విద్యా వైద్యం ముఖ్యమా అని అనుకుంటే అది మందు ముఖ్యం అనుకుంటే మందు దిక్కే అడుగులు వేసినట్టే అనుకోవచ్చు అనమాట. ఎవరో పెడుతున్నారు పాపం, మా 151 వచ్చింది కదా, మరి అప్పుడు డౌట్ రాలేదా అని. ఖచ్చితంగా ఆ రోజు వ్యతిరేకత అనేది పబ్లిక్ గా ప్రజెంట్ అవుతుంది, రిప్రజెంట్ అవుతుంది, కనపడుతోంది. వ్యతిరేకత అనేది బాగా కనపడుతుంది అందరికి విజిబుల్ గా కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన ప్రతి సెఫాలజిస్ట్ కూడా ఎక్సెప్ట్ ABN TV5 తప్ప ప్రతి ఒక్కరూ కూడా 135+ వస్తుందనే చెప్పినారు. ఇప్పుడులా కాదు, ఇప్పుడు చెప్పినది ఓన్లీ మూడే, కానీ 160 ఫిగర్ని డైరెక్ట్గా ఎలా మ్యాచ్ చేసి చెప్తున్నారు అనేది it's big question అనమాట. Whatever maybe. And అందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, నన్ను కలవడానికి కానీ దీనిలోకి కానీ దయచేసి రావద్దండి. Because I'm very much upset with the way results అంటారు. అంత చేసిన తర్వాత సరే ఎవడు పని చేయనోడికి అయితే ఏదో లే వచ్చిన 2 నెలలు మనకు వేయలేదు ఓటు అనుకుంటే ఒక రకం, కానీ బ్లడ్ అండ్ స్వెట్ అంతా పెట్టిన తర్వాత కూడా ఎన్నో ఇది చేసిన తర్వాత కూడా నాకు నిజంగా ఫెల్ట్ వెరీ అప్సెట్. సో నన్ను కలవడానికి కూడా దయచేసి నేను I want to come back. నేను దాని నుంచి బయటకు రావడానికి కూడా నాకు టైం పడుతుంది. నన్ను కలవడానికి కూడా దయచేసి కొన్ని రోజులు ఎవరు రావద్దండి. ఎందుకంటే ఎవరు కష్టపడలేదని నేను చెప్పడం లేదు, కార్యకర్తలు అందరూ కూడా బాగా కష్టపడినారు, చేసినారు. బట్ నేను అనుకున్నంత రిజల్ట్స్ రానప్పుడు డెఫినెట్గా ఇట్స్ నన్ను చాలా సెట్ బ్యాక్ చేసింది, వెనకడుగు వేయాల్సి వచ్చింది. కాబట్టి దయచేసి నన్ను కలవడానికి కానీ దీనిలోకి కానీ కొన్ని రోజులు నన్ను let me live my own. ఇది ఎందుకంటే I spent my personal life, నా వ్యక్తిగత జీవితం అంతా చేశాను. మా వైఫ్, నా ఫ్యామిలీ లైఫ్తో కూడా నేను స్పెండ్ చేయనంతగా స్పెండ్ చేయడం జరిగింది. ఇంతకుముందు నేను చెప్పిన విధంగానే ఇప్పుడు రాత్రి 2 గంటలకు వస్తానే పొద్దున్నే 7 గంటలకు పోయేవాళ్ళు అనుకోండేవాడిని. ఏదో అదొక చేయాలా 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 అనే ఒక భావన ఉండేది అనమాట. సో అలా చేశాను కాబట్టి రియల్లీ అప్సెట్. అంటే నేను కాదు, మా కుటుంబం అంతా చేసింది. పాపం I feel very sad about my wife. ఆమె ఎప్పుడు అయితే తిరిగి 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 పెడతా ఉండేది. మా తమ్ముడు అలాగే డోర్ టు డోర్ వెళ్ళేవాడు. అసలు ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉందంటే ఎంతో ఫీల్ అయిపోయి డబ్బులు ఇచ్చేది. అసలు ఇండ్లు లేదనే వాళ్ళు కానీ, ఒక కష్టం వచ్చిందన్న, ఒక సాయం వచ్చిందన్న అన్నా కానీ వెనకడుగు వేయకుండా సాయం చేసుకుంటూ పోయేవాళ్ళం.
సో ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఇదన్నమాట. సో డెఫినెట్గా అందరికీ తెలిసిన విధంగానే సమ్ మ్యానిపులేషన్ అనేది మొదటి నుంచి ఉండేదే, అది జరిగిందని బలంగా నమ్ముతున్నాం. కానీ సైంటిఫిక్గా ప్రూవ్ చేయడానికి there is ఏది లేదనమాట. ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఇప్పుడు డబ్బులు కట్టి ఈవీఎంస్ చెక్ చేసుకున్నా దానికి వచ్చేది వాళ్ళ ఏజెన్సీనే వస్తాడు, వాడు ఏం లేదనే చెప్తాడు, మనం కూడా ఏం చెప్పలేం కదా. సో అదొక అంశాన్ని. రెండోది, ఊర్లలో కూడా చిన్న చిన్న గొడవలు. మా వాళ్ళందరూ అంటారు, అన్న మనం ఏమి అప్పుడు వచ్చినప్పుడు చేయలేదు అన్నా, ఈ న్యాయాలు చూస్తే ఇప్పుడు చూడున్నా ఇట్లా చేస్తున్నారు, ఇది ఇది అంటుంటారు. సరే, మన ఆలోచన విధానము వాళ్ళకుండల్లా, వాళ్ళ ఆలోచన విధానము ఆ విధంగా లేకపోవడం వాళ్ళు తెలుస్తుంది. నేను ఎక్కడో ఈరోజు నేను విన్నా, ఎవడో ఒక +2 పిల్లోడు ఎప్పుడో క్రికెట్ ఆడుతున్నప్పుడు ఏదో సిక్స్లు కొట్టాడంటే, వాడు వాళ్ళ ఇంటి మీదకి పోయి ఈరోజు రారా ఇప్పుడు వచ్చి సిక్స్లు కొడుతురా అంటారా అన్నారంట. వాడు YCP లీడర్ పిల్లోడు ఎప్పుడు క్రికెట్ ఆడుతున్నప్పుడు కొట్టాడంట. వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి మళ్ళీ ఇప్పుడు రారా ఇప్పుడు వచ్చి సిక్స్ కొడతాను భయాందోళన చేసే పద్ధతి. అంటే సచ్ చీప్ ట్రిక్స్. అంటే ప్రతిదీ ఎక్కడికి పోతా అంటే మీరు చేసేది అన్నీ కూడా ఇది పోతుంటారు కదా. సో ఈ 5 yearsగా ఎక్కడే కానీ ఒక క్రైమ్ కానీ ఒక ఇది కానీ జరగకుండా మనము అందరికీ తోడుగా ఉండాలా, హెల్ప్గా ఉండాలనే ఒక ఆలోచనతో చేయడం జరిగింది. సరే, ఉంటారు కొంతమంది ఆ విధమైన క్యారెక్టర్స్తో ఉండే వాళ్ళు ఉంటారు. So be bold and be strong. మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలి. మన కోసము దేవుడు వచ్చాడు వస్తాడో లేకుంటే ఇంకోడు వస్తాడో అనేది ఎక్కడా ఉండదన్నమాట. సో మన సమస్యను మనమే పరిష్కరించుకోవాలనుకున్నప్పుడు మీరందరూ కూడా ఎవరికి వాళ్ళు కూడా గట్టిగా ఉండి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నిజంగా జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా కొంతమంది నిన్న చూసాం, దాడిశెట్టి రాజా మాట్లాడుతూ సీఎంఓలో ఏం తీసుకొచ్చి చీకటి పడుతుంది ఏం చేస్తావు రా మాట్లాడుతూ చెప్పాడు. డెఫినెట్గా there is a gap. ఖచ్చితంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి దీనికైతే ఒక గ్యాప్ వచ్చింది. ప్రతిదీ ముఖ్యమంత్రి గారికి చెప్పడం, ఆయనకి చెప్పడము, దాని రిజాల్వ్ కాకపోవడము, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చాలా సందర్భాల్లో వెయిట్ చేస్తున్న సందర్భం నేను చూశాను. బయట వెయిట్ చేస్తున్న సందర్భం, లోపల ఎవడో కూర్చొని మాట్లాడుతూ అంటాడు.
చెప్పుకోలేడు, ఆడ గొడవ బలేడు, గట్టిగా ఇది చేసుకుంటా. ఏమంటే ముఖ్యమంత్రి గారికి ఆయనకి చెప్పినాడు, ఆయన చేయండి పని అని చెప్పి చెప్తుంటాడు. Now they are all ఇది అనమాట. కానీ నష్టపోయినది మాత్రం ఎవరున్నారంటే నాయకత్వం. ఖచ్చితంగా I strongly believe వాళ్ళైతే ఒక గ్యాప్ని అయితే సీఎంఓ ఆఫీస్ అయితే ఖచ్చితంగా ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేసినారు. అది ప్రజాప్రతినిధులకును సీఎం గారికి ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేయగలిగినారు. డైరెక్ట్గా వీళ్ళు కూడా సమస్యను చెప్పుకోలేని పరిస్థితులలో వీళ్ళు కూడా ఉండిపోయేవా ఉన్నారు. ఆ సమస్య రిజాల్వ్ అవుతుంది. ఇప్పుడు నేనున్నాను మా ధర్మవరంలో ల్యాండ్ అక్విజిషన్ కోసం, ఫ్లైఓవర్ ల్యాండ్ అక్విజిషన్ కోసం ఒక 100 సార్లు తిరిగింటాను. జస్ట్ ఆ డబ్బులు అయిపోతే అయిపోతుంది అని చెప్పేసి. ఒక బీటీ రోడ్డు కోసము, గుంతలు పడిన రోడ్డు కోసం అయితే ఒక 40-50 సార్లు ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి రావద్దు వాళ్ళ దగ్గరికి అయితే it really like file నెంబర్లు వాళ్ళకి పెట్టడము, వాళ్ళు పర్సూ చేయడం. నా ఇంటికి వచ్చేదే జనాలకు సంబంధించినది ఫ్లైఓవర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ తెచ్చినాక ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళినా కానీ ఎంటబడి ఎంటబడి పెడతా అంటే ఏందో వాళ్ళకు ఇది పడతానట్టు పోతా అంటే. హోప్ సో ఇప్పుడు డెఫినెట్గా అయితే వాళ్ళు ఒక ముఖ్యమంత్రికిను ఎమ్మెల్యేలకు ఒక గ్యాప్ని అయితే క్రియేట్ చేసింది. దానివల్ల ఓడిపోయినాము గెలిచినామని చెప్పడం లేదు, కానీ రిలేషన్ అయితే చెడగొట్టగలిగినారు వాళ్ళైతే సీఎంఓలు. వాళ్ళకి ఏముంటుంది చెప్పు పొలిటికల్గా దీనికి సంబంధించి. సో నేను నిన్న రాజా చెప్పిన దాన్ని ఖచ్చితంగా ఏకీభవిస్తా. సో నేనంత కఠినంగాను ఇది అని చెప్పలేను, కానీ చాలా సందర్భాల్లోనూ కూడా నేను మాట్లాడినాను. నేను అందుకే దాని దగ్గర పోవడం కూడా తగ్గించినాను. నేను చెప్తున్నాను, ఒక ఫ్లైఓవర్ the government of నుంచి శాంక్షన్ చేయడం 1 year, it took 1 year for them to give land acquisition amount. అంతా కలిసిన 15 కోట్లు 20 కోట్లు ఉండదు. దాన్ని ఇవ్వడానికి కూడా అంత టైం తీసుకొని చేసే కార్యక్రమం చేయడం జరిగిందనమాట. సో అలా చాలా సందర్భాల్లోనూ కూడా చాలా ఈరోజు వాటిని అనుకోని కూడా ఇది ఇబ్బంది ఏం లేదు. కానీ అండ్ మేనిఫెస్టో దానికి సంబంధించి కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు మన వాళ్ళు. ఆ మేనిఫెస్టోను రీచ్ కూడా దాన్ని చెప్తాడు, రుణమాఫీ చెప్తాడు, ఇంకోటి చెప్తాడు. సేమ్ ప్లెయిన్గా నేను ఏదైతే చెప్పగలుగుతానో చేయగలుగుతానో అది మాత్రం చెప్తాను. అంటే హానెస్టీ ఇక్కడ.